మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపు 13 శుక్రవారం వంటగదిలో దీనిని పెడితే చాలు లక్ష్మీదేవి మిమ్మల్ని ఒక్క రోజులోనే కోటీశ్వరులను చేస్తుంది. వద్దన్న ధనాన్ని ఇస్తుంది. శుక్రవారం రోజు వంటగదిలో దీనిని పెడితే మీకు ఉండే కష్టాలు బాధలు అన్నీ పోతాయి. మీ జీవితం మారిపోతుంది. గ్రహాలు అనుకూలంగా మారుతాయి. అలాగే మీకు కావాల్సినంత ఐశ్వర్యం వస్తుంది. కాబట్టి మర్చిపోకుండా శుక్రవారం రోజు వంటగదిలో దీనిని పెట్టుకోండి. అదృష్టం ఐశ్వర్యము కలిసి వస్తాయి. ప్రతి మనిషి లక్ష్మీదేవి అనుగ్రహం కావాలని, లక్ష్మీదేవి మా ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చోవాలని, మాకు కావాల్సినంత ఐశ్వర్యాన్ని ఇవ్వాలని కోరుకుంటూ ఉంటారు. కొంతమందికి అస్సలు లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఉండదు. వారు ఎంత కష్టపడినా చేతిలోనికి డబ్బు రాదు, వచ్చిన డబ్బు నిలవదు. ఇంట్లో వాతావరణం కూడా అస్సలు బాగోదు. ఎప్పుడూ ఇంట్లో తగులాడుకుంటూ ఉంటారు, గొడవలు పడుతూ ఉంటారు. పిల్లలు తల్లిదండ్రుల మాటను వినరు. భార్యాభర్తల మధ్య కూడా సఖ్యత ఉండదు. ఇలా మీకు ఏ విధమైన సమస్యలు ఉన్నా పర్వాలేదు, శుక్రవారం రోజు వంటగదిలో దీనిని పెట్టి చూడండి. ఒక్కరోజులోనే మీ జీవితం బ్రహ్మాండంగా మారిపోతుంది. అదృష్టము ఐశ్వర్యము కలిసి వస్తాయి. మరి ఇంతకీ శుక్రవారం రోజు వంటగదిలో దేనిని పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు లక్ష్మీదేవి ఎందుకు పని మనిషిగా మారిందో తెలిపే కథను విందాం. ఒకసారి విష్ణుమూర్తి భూమిపై సంచరించడానికి సిద్ధమవుతున్నాడు. అప్పుడు అతని భార్య అయిన లక్ష్మీదేవి కూడా విష్ణుమూర్తి వెంట వెళ్ళాలని కోరుకుంది. విష్ణువు లక్ష్మీదేవి కోరికను అంగీకరించాడు. కానీ భూమిపై ఉన్నప్పుడు ఆమె ఉత్తరం వైపు చూడకూడదని ఒక షరతు పెట్టాడు. లక్ష్మీదేవి ఆ షరతుకు ఒప్పుకుంది. తర్వాత ఆ దివ్య దంపతులు వైకుంఠాన్ని విడిచి భూలోకానికి చేరుకున్నారు. అలా రాగానే మధురమైన భూమి సౌందర్యానికి లక్ష్మీదేవి పరవశించిపోయింది. భూమి మీద ఉన్న జంతువులు, పువ్వులు, చెట్లు, మొక్కలు ఆమెకు విష్ణుమూర్తి పెట్టిన షరతును మర్చిపోయేలాగా చేశాయి. ఆమె చుట్టూ చూసింది. ఉత్తరం వైపు చూసేసరికి అందమైన పొలం కనిపించింది. ఆమె పొలంలోనికి వెళ్ళి ఒక పువ్వును కోసి తిరిగి విష్ణుమూర్తి వద్దకు వచ్చింది. పరమ సంతోషించిన లక్ష్మీదేవి విష్ణుమూర్తి వైపు చూడగా ఆయన కళ్ళల్లో నీళ్లు కనిపించాయి. ఉత్తరం వైపు చూడవద్దు అన్న షరతు అప్పుడు ఆమెకు గుర్తుకు వచ్చింది. విష్ణుమూర్తి అప్పుడు లక్ష్మీదేవితో ఆమె షరతును ఉల్లంఘించినందుకు మరియు ఆమె ఒకరి ప్రదేశంలోనికి ప్రవేశించి అనుమతి లేకుండా పువ్వు కోసినందుకు గాను శిక్షగా ఆమె 3 సంవత్సరాల పాటు ఆ పొల యజమాని ఇంట్లో పని మనిషిగా ఉండాలని చెప్తాడు. అందుకు లక్ష్మీదేవి కూడా అంగీకరిస్తుంది. తరువాత లక్ష్మీదేవి ఒక ఆడపిల్లగా మారి ఆ పొలం యొక్క రైతు ఇంటికి వెళ్తుంది. విష్ణుమూర్తి వైకుంఠానికి వెళ్ళిపోతాడు.
ఆ పొలం యజమాని పేరు మాధవుడు. చిన్న గుడిసెలో ఉండే మాధవుడికి భార్య, ఇద్దరు కుమారులు, ముగ్గురు కుమార్తెలు ఉన్నారు. అతను చాలా కష్టపడి తన కుటుంబాన్ని పోషించేవాడు. విష్ణుమూర్తి శిక్ష ప్రకారం లక్ష్మీదేవి పేద స్త్రీ రూపాన్ని ధరించి మాధవుని తలుపు తట్టింది. మాధవుడు బయటకు వచ్చినప్పుడు ఒక పేద మహిళ కనిపించి తనకు ఇల్లు లేదని, తను చాలా రోజులుగా తినలేదని చెప్పింది. తనకు పని, తిండి, ఉండడానికి స్థలం ఇస్తే బాగుంటుందని దీనంగా అడుగుతుంది. ఆమె యొక్క దీన పరిస్థితికి చలించిన మాధవుడు ఆమెను తన నాలుగో కుమార్తెగా తన గుడిసెలో ఉండవచ్చునని చెప్తాడు. అలా లక్ష్మీదేవి మాధవుడి గుడిసెలో ఉంటూ పొలం మరియు ఇంటి పనులు చేయటం ప్రారంభించింది. లక్ష్మీదేవి ఇంటికి రావటం వలన కొన్ని రోజులలోనే మాధవుడి అదృష్టం మారటం ప్రారంభించింది. అతను తన చిన్న పొలంలో పండించిన పూల నుంచి మంచి లాభం పొందాడు. ఆ లాభంతో ఆవును కొన్నాడు. వెంటనే ఆవు అతని సంపద వర్ధిల్లేలాగా చేసింది. మరో వ్యవసాయ భూమిని కొనుగోలు చేశాడు. మరిన్ని ఆవులను కొన్నాడు. 2 సంవత్సరాల వ్యవధిలో మాధవుడు ధనిక భూస్వామి అయ్యాడు. దత్తపుత్రిక వచ్చిన తర్వాతే తన అదృష్టం మారిందని మాధవుడు ఎప్పుడూ నమ్ముకునేవాడు. ఒకరోజు లక్ష్మీదేవి పొలంలో పనిచేస్తూ ఉంది. అనుకోకుండా మాధవుడు పొలంలోనికి వెళ్ళాడు. అలా వెళ్ళినప్పుడు మాధవుడికి పొలంలో బంగారు ఆభరణాలతో అలంకరించబడిన ఒక అందమైన స్త్రీ కనిపించింది. మాధవుడు దగ్గరకు వెళ్ళగానే ఆ అమ్మాయి తన దత్తపుత్రిక అని అర్థమైంది. తన దత్తపుత్రికగా వచ్చింది స్వయంగా లక్ష్మీదేవి అని మాధవుడు అప్పుడు గ్రహించాడు. వెంటనే మాధవుడి కళ్ళ నుండి కన్నీళ్లు కారాయి. అతను లక్ష్మీదేవి పాదాలపై పడి ఆ తల్లిని తన పొలంలో మరియు ఇంటిలో పనిచేయించినందుకు ఆమెను క్షమించమని అడిగాడు. లక్ష్మీదేవి మాధవుడిని పైకి లేవమని కోరింది. మంచి హృదయం ఉన్న వ్యక్తుల ఇంట్లో, పేదలకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్న వారి ఇంట్లో ఆమె ఎప్పుడూ ఉంటానని, మాధవుడికి బంగారు హృదయం ఉందని చెప్పింది. 3 సంవత్సరాల వ్యవధి పూర్తి అవ్వటంతో నిరుపేద స్త్రీగా వచ్చిన తనకు అభయమిచ్చి కూతురిలాగా చూసుకున్నందుకు మాధవుడికి కృతజ్ఞతలు చెప్పుకుని లక్ష్మీదేవి మాధవునికి శాశ్వత శ్రేయస్సును, సంపదలను ప్రసాదించి అదృశ్యమై వైకుంఠానికి చేరుకుంది. వీడియోలోకి వస్తే శుక్రవారం అనేది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. ఈరోజు ఎంత బిజీగా ఉన్నవారైనా అమ్మవారి ముందు దీపం పెట్టాలి. అలా దీపం పెట్టడం వలన అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. శుక్రవారం రోజు నిష్టగా నియమాలను పాటించాలి. శుక్రవారం రోజు వంటగదిని నీట్గా ఉంచుకోవాలి. వంటగదిలో పురుగులు, బొద్దింకలు కనిపిస్తే లక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చినా తిరిగి వెళ్ళిపోతుంది. ముఖ్యంగా గ్యాస్ పొయ్యి కింద తప్పనిసరిగా శుక్రవారం రోజు ముగ్గును వేసుకోవాలి.
ఇక ఎవరైతే రకరకాల సమస్యలతో సతమతమైపోతూ ఉన్నారో వారు శుక్రవారం రోజు వంటగదిలో దీనిని పెడితే చాలు, కష్టాలన్నీ కూడా పోతాయని పరిహార శాస్త్రం చెప్తుంది. ఏమీ లేదు, శుక్రవారం రోజు చక్కగా ఒక ప్లేట్ను తీసుకోండి. తీసుకుని ఆ ప్లేట్లో పిడికెడు బియ్యాన్ని పోయండి. స్టీలు, రాగి, ఇత్తడి ఇలా ఏదో ఒక ప్లేట్ను తీసుకుని దానిలో బియ్యాన్ని పోయండి. తర్వాత ఆ బియ్యం మీద ఒక అర స్పూన్ జీలకర్రను కూడా వేయండి. చివరిలో చిటికెడు పసుపును కూడా వేయండి. బియ్యం అంటే అన్నపూర్ణాదేవి స్వరూపం. బియ్యాన్ని లక్ష్మీదేవి స్వరూపంగా కూడా భావిస్తారు. బియ్యము, జీలకర్ర, పసుపుతో ఈ పరిహారం చేస్తే మీకు ఉండే ఎలాంటి సమస్యలైనా సరే పోతాయి. ఇలా ముందు ప్లేట్లో బియ్యము, జీలకర్ర, పసుపుని వేసి తరువాత ఆ ప్లేట్ను తీసుకుని వెళ్ళి మీ ఇంట్లోని వంటగదిలో ఈశాన్యం మూలన పెట్టండి. ఈ పరిహారాన్ని పగటిపూట మాత్రమే చేయాలి. ఇలా పెట్టిన ప్లేట్ను 24 గంటల పాటు అలా వదిలివేయండి. అలా వదలటం వలన మీ ఇంట్లోని సమస్యలను, బాధలను ఆ బియ్యము, జీలకర్ర లాక్కుని మీకు మంచిని, పాజిటివ్ ఎనర్జీని ఇస్తాయి. 24 గంటల తర్వాత ఈ ప్లేట్ను తీసేసి దానిలోని బియ్యాన్ని, జీలకర్రను, పసుపును తీసి పక్షులకు కానీ, పిట్టలకు కానీ, కాకులకు కానీ ఆహారంగా వేయండి. ఇలా ఈ చిన్న పరిహారం చేశారంటే లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేస్తుంది. ఒక్క రోజులోనే మీరు ఫలితాలను చూడగలుగుతారు. కష్టాలు పోతాయి, ధనం వచ్చి పడుతుంది, మీరు కోటీశ్వరులుగా మారిపోతారు. కనుక ప్రతి ఒక్కరూ కూడా శుక్రవారం రోజు ఈ చిన్న పరిహారాన్ని చేసి శుభ ఫలితాలను పొందండి. శుక్రవారం రోజు సాయంత్రం 6 తర్వాత గుమ్మం దగ్గర ఈ ఆకును కాల్చితే చాలు, శుక్ర మహర్దశ మొదలై కోట్లకు అధిపతులుగా మారిపోతారు. మీకు ఉన్న కష్టాలన్నీ కూడా పోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ధన సమస్యలన్నీ కూడా పోతాయి. విపరీత ధనలాభం కలుగుతుంది. శుక్రగ్రహానికి అధిపతి అయిన శుక్రుడి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని పెద్దలు చెప్తూ ఉన్నారు. శుక్రవారం అనేది శుక్రుడికి మరియు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. శుక్రుడు మరియు లక్ష్మీదేవి అన్నా చెల్లెళ్ళు. వీరిద్దరూ భృగు మహర్షి సంతానం. శుక్రుడు నవగ్రహాలలో ఒకడు. జాతకంలో శుక్ర మహర్దశ అనే ఒక దశ ఉంటుంది. ఈ శుక్ర మహర్దశ కలిగితే ధనం విషయంలో, ఆరోగ్యం విషయంలో, ఐశ్వర్య విషయంలో లోటు ఉండదని జ్యోతిష్య శాస్త్రం చెప్తుంది. అయితే శుక్రవారం రోజు గుమ్మం దగ్గర ఒక ప్రత్యేకమైన ఆకును కాలిస్తే శుక్ర మహర్దశ వలన ఎటువంటి ఫలితాలు కలుగుతాయో అటువంటి ఫలితాలు వస్తాయని శాస్త్రం చెప్తుంది. అందరి ఇంటికి గుమ్మాలు ఉంటాయి. హిందూ సాంప్రదాయంలో గుమ్మానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. గుమ్మాన్ని కూడా దేవతగా చూస్తారు. ప్రతి పండుగకు, శుభకార్యాలకు గుమ్మానికి పసుపు కుంకుమ పెట్టనిదే ఎలాంటి వేడుక జరగదు. అంతటి మహోన్నతమైన ప్రాముఖ్యత గుమ్మానికి ఉంటుంది. ఇంటి సింహద్వారం, గడప ఇంటి యజమాని శ్రేయస్సుతో ముడిపడి ఉంటాయి.
గడప లక్ష్మీదేవి స్వరూపం. అందుకే గడప మీద కూర్చుంటే ఇంట్లో పెద్దవారు వారిస్తూ ఉంటారు. విదేశాల్లో ఇంటి నిర్మాణంలో గడపలు ఉండవు. ఇండియాలో కూడా ఇప్పుడు అదే సాంప్రదాయం కనిపిస్తుంది. కానీ ఇంటి గడపకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ఇంటి నిర్మాణం చేపట్టినప్పుడు మంచి ముహూర్తం చూస్తారు. ఇంటి సింహద్వారం నిలబెట్టేటప్పుడు కూడా ముహూర్తం పెడతారు. ఆ సమయంలో చేసే పూజలో గడప కింద వేప నూనె పోయటము, కొన్ని భగవత్ సంబంధమైన యంత్రాలు పెట్టటము, పసుపు కుంకుమ పువ్వులతో పూజ చేయటము వంటివి పనులు చేస్తూ ఉంటారు. లక్ష్మీదేవిగా భావించి ఆరాధిస్తారు. అవన్నీ చేసిన తర్వాత గుమ్మాన్ని ఎత్తుతారు. ఇంటి యజమాని నక్షత్రానికి సరిపోయే దిక్కున సింహద్వారాన్ని నిలబెడతారు. అంటే వారికి నప్పే దిశలో ఇంటి గుమ్మం ఉండాలని చెప్తూ ఉంటారు. ఇంతటి ప్రాముఖ్యత ఉన్న గడపను కాలితో తన్నకూడదు, దానిపై కూర్చోకూడదు. ఎవరికైనా ఏదైనా వస్తువు లేదా డబ్బు ఇచ్చేటప్పుడు ఇవతల ఉండి అవతలి వారికి ఇవ్వకూడదు. అది శుభసూచకం కాదని పెద్దలు చెప్తూ ఉంటారు. స్త్రీలు గడప మీద కూర్చొని కన్నీరు పెట్టకూడదు. గుమ్మం ముందు డస్ట్బిన్నులు పెట్టకూడదు. అలాగే గుమ్మంపై కూర్చొని ఎలాంటి పరిస్థితుల్లోనూ కూడా భోజనం చేయకూడదు. అదేవిధంగా గుమ్మం దగ్గర గోర్లు కూడా కత్తిరించకూడదు. చాలామంది గుమ్మంపై కూర్చొని తలదువ్వటము, పూలు మాల కట్టుకోవటం చేస్తూ ఉంటారు. పొరపాటున కూడా అలా చేయకూడదు. అలా చేయటం వల్ల లక్ష్మీదేవిని అవమానపరిచినట్లుగా అవుతుంది. అలాగే గుమ్మం దగ్గర చెప్పులు వదిలి వెళ్తే ఇంట్లో నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. గుమ్మం దగ్గర ఇటువంటి తప్పు పనులు చేయకూడదు. కానీ ప్రత్యేకంగా శుక్రవారం రోజు గుమ్మం దగ్గర ఒక ఆకును కాల్చితే మాత్రం శుక్ర మహర్దశ పడుతుందని పెద్దలు చెప్తూ ఉన్నారు. మరి శుక్రవారం రోజు గుమ్మం దగ్గర ఏ ఆకును కాలిస్తే శుక్ర మహర్దశ పట్టి విపరీత ధనలాభం కలుగుతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. శుక్రవారం రోజు గుమ్మం దగ్గర ఒక ఆకును కాలిస్తే చాలు శుక్ర మహర్దశ పట్టి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. మరి ఆకు ఏమిటి అంటే తులసి ఆకు. ఏమీ లేదు, చక్కగా శుక్రవారం రోజు ఉదయాన్నే గుప్పెడు తులసి ఆకులను కోసి ఎండలో ఎండబెట్టుకోండి. పూజలు చేయని చెట్టు నుండి ఆకులు కోయండి. తర్వాత ఎండబెట్టండి. ఇక ఆ రోజంతా ఎండలోనే ఉంచండి. బాగా ఎండేలాగా చూసుకోండి. తర్వాత ఆ రోజు సాయంత్రం 6 తర్వాత చక్కగా ఈ ఆకులను తీసి పొడిలాగా చేయండి. ధూపం వేసే గిన్నెలో నిప్పులను వేసి ఆ నిప్పుల మీద ఈ పొడిని చల్లుతూ ధూపం వేయండి. ఆ ధూపాన్ని కూడా మీ ఇంటి మెయిన్ డోర్ దగ్గరే వేయండి. అంటే ధూపం గిన్నెను గుమ్మం పక్కన పెట్టేసి ఆ గిన్నెలో తులసి ఆకుల పొడి వేసి వేయండి. వచ్చిన ధూపం పొగంతా కూడా బయటకు వెళ్ళిపోయేలాగా చూసుకోండి. అంతే. ఇలా ప్రతి శుక్రవారం గుమ్మం దగ్గర తులసి ఆకులను కాల్చితే శుక్ర మహర్దశ పడుతుంది. శుక్రుడి అనుగ్రహం, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లభిస్తుంది. ధన సమస్యలన్నీ కూడా పోతాయి. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా శుక్రవారం రోజు ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా తులసి ఆకులను కాల్చి శుక్ర మహర్దశ లాంటి ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.